మంచినీళ్ళు ఇవి. ఏం పండు ఈ పండు పేరు ఏం పేరు కనకమ్మ? పప్పర పనసకాయ. పప్పర పనసకాయ ఇంత ఇంత లావు ఉన్నాయి ఒకటి, దాంట్లో వెళ్ళింది ఇవి.
కానీ తయారైపోయింది అది.
ఇంకొక కాయ ఇదిగో ఇంత ఇంత చిన్నగా ఉన్నాయి.
అదిగో రెడ్ వచ్చింది కదా.
కానీ ఈ కాయ బాగాలేదులే, కానీ ఇది పచ్చి పచ్చిగా ఉంది, ఈ కాయ బాగుంది.
ఏదో కానీ
తింటావా?
బాగానే వచ్చే గొడవలేదమ్మా. తుక్కు
బాగానే వచ్చా కదా అందుకే.
తుక్కు ఎంత వచ్చిందో చూడు.
అసలు తుక్కు చూడండి ఎంత వచ్చిందో. ఓరే నాయన,
ఆడెక్కడ పెట్టేశాడు కేక్, అందుకే తలుపు తాళం వేసేయాలన్నాను నేను.
చెప్పిండు నాకు ఆల్రెడీ.
ఉమ్.
నన్ను ఈ అమ్మాయిని పిలిచిండు పైన నుంచి, కొబ్బరికాయలు కొబ్బరికాయలు అంటాడంట.
ఉమ్. ఉమ్.
ఏంది ఆ కొబ్బరికాయలు అని నేను పోయా.
ఉమ్.
కొబ్బరికాయలు కావు అవి, ఈ పప్పర పనసకాయలు.
ఉమ్.
దాంట్లో మూట కట్టిండు. ఆ మూటను చూస్తే నాకు భయం వేసింది, ఏంద్రీ చేతబళ్ళు చేసిన తీసుకొచ్చిండా ఏంది అనుకున్నా.
నాకు భయం వేసింది. ఉమ్.
తర్వాత అర్థమైంది చేతబడి కాదు పూతబడి కాదు, ఈ పప్పర పనసకాయలని.
ఎందుకు బాగుంది?
ఈసారి వచ్చినామనే కానీ ఒక్క పని కూడా కాల.
నువ్వు పడుకుంటున్నావు తినేసి వీడియోలు ఎక్కడ అవుతున్నాయి?
తిని పడుకుంటున్నా అని భలే చెప్తాను.
ఉమ్.
అక్కడ దారి అది క్లీన్ చేపిస్తున్నారు, వాళ్ళు చేపిలేదు గవర్నమెంట్ వాళ్ళు. నేనేం చేస్తా
మనమే చేసుకోవాలని అడిగి ఇవాళ అడుగుతున్నాడు.
ఇప్పుడు? ఆల్రెడీ ఆయన ఫోన్ చేసిండు, మర్చిపోయినా.
ఉమ్.
పెద్ద ఆయన ఫోన్ చేసి చెప్పిండు మనమే చేసుకోవాలి ఇంక వాళ్ళు చేపిరని చెప్పిండు.
ఉమ్. నువ్వు వచ్చావండి లేపలేదని చెప్పబోయావా?
ఒక 1000 రూపాయలు పెడితే జేసీబీ వచ్చిద్దంట, దారి దారి మొత్తం క్లీన్ చేసిద్దంట.
ఉమ్. ఉమ్.
వాళ్ళు వచ్చి కొలతలేసి మనకు చూపిస్తారంట మనం క్లీన్ చేయించుకుంటే.
ఉహు. ఉమ్.
ఇట్లా సంగతి మేము క్లీన్ చేయించుకున్నాం, మీరు వచ్చి మా ప్లేస్ చూపియండి అని అంటే వచ్చి చూపించి వెళ్ళిపోతారంట.
ఉమ్. ఉమ్.
ఆ పని చేద్దామా?
మరి మాట్లాడాలి కదా అన్నాడు. దరిద్రం వదిలినాడు, మాట్లాడట్లేదు ఇంక ఫోను. వీడియో కాల్ మా చూడమన్నావు అని. మీరు ఇచ్చే 500కి మనిషి ఎటువంటి వాడని చూస్తారా వీడియో కాల్ అని?
కోపం వచ్చిందేమో నువ్వు అడిగే మాటకి.
ఫోన్లో తింటుందని ఇస్తే అక్కడ పెట్టింది.
మధ్యలో తినకూడదు.
అన్నం తినేటప్పుడు ఎట్లా తింటారు?
అబ్బా
తర్వాత తింటే అరుగుతుంది.
నువ్వేంది అన్నం తినేటప్పుడు తింటున్నావు తీసుకొని? ఎంత తెలివైందని అమ్మ తల్లి.
ఇదేంటి పైకి ఎక్కిస్తుంది?
ఏడుందిగా కెమెరా. అందరికి నచ్చదు వీడియోలు, కొందరికి నచ్చుతాయి. అదేందో మరి నాకెందుకు నచ్చుతున్నాయి అంటావు వీడియోలు?
డబ్బుకు అలవాటు పడ్డావు.
డైలాగ్ ఇంకా అదే వేసిద్ది అనుకున్నా, సేమ్ డైలాగ్ దింపేసింది.
ఎవరైనా అంతే.
నేను తెలివి లేదు కదా ఎవరికి.
ఫస్ట్లో నాకు 40,000,
హలో.
1,80,000.
हाँ, वो डिलीट कर दिए।
కనకమ్మ అన్నం కావాలి.
अच्छा लो,
పెట్టుకో. అయ్యో కూరగాయలతో వేసుకో.
ठीक है, ग्रुप में डाल दूँ मैं। आते मिलते लो। हाँ मिलते देखेंगे, पर अच्छा काम करते सुनको देखता हूँ मैं।
మళ్ళీ అడగాల.
ఓకే.
తింటా తిన్న తర్వాత.
हाँ हाँ। దేంట్లో
బంగారు పొందేశాడు నేను.
ఏమన్నాడు? వచ్చేసిన అన్నాడా? మామూలు కామెడీ కాదు అతనితో.
రండి ఆంటీ, ఎక్కడున్నారు ఇంకా?
ఏంటి ఏంటి అంటాడు, భలే అంటాడు. దీంట్లో ఏందమ్మా పప్పులు ఎక్కువైనాయి
బెండకాయ ఉందా?
కనకమ్మ.
నాకు కాకరకాయ నచ్చలేదు.
కాకరకాయ అమ్మ పరాకు మాటలు మాట్లాడుతుంది.
కాకరకాయ ఆడుంది? కాకరకాయ కూర వండిందా? వండవా? కొంచెం పెట్టవా? కొంచెం పెట్టమ్మా కాకరకాయ కూర.
చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నారు ఇద్దరు కూడా. అలా ఇలా కాదు మళ్ళీ.
ఇది ఇక్కడ పెట్టిపోతే పండుద్దేమో, మళ్ళీ వచ్చే నెలలో పండుద్ది ఇది. పెట్టిపోదామా?
ఓకే
ఏది నా పండు తెలుసా?
అయితే తినేసాడు.
నన్నే అను, నువ్వు తినేసి. చిగుళ్ళు కొట్టకపోయినాయి ఇది తింటే లోపల.
ఎంత తిన్నావు?
నేను ఒక 10 ముక్కలు తిన్నా.
ప్లేట్ వచ్చి కొట్టాననుకో.
మా అన్నం పెట్టమ్మా, అంత కొంచెం పెడతావు.
అమ్మ ఇందులో ఉందే 10 ముక్కలు.
10 సార్లు తిన్నా అని చెప్పడం కోసం.
చూసేవిది కొంచెం పెడతానంట. కరెక్ట్ టైం దొరికిందమ్మా. అయితే అయింది కానీ చూసుకో.
ఫస్ట్ కడుపు నిండా పెట్టాలి పుష్టిగా, తర్వాత కావాలంటే అది వేసుకుని లేకపోతే అదే సరిపోతుంది. కొంచెం కొంచెం పెడతావు చాలు. నేను అన్నాను సరదా కన్నా వేసి. అన్నం చూడు ఎంత రాళ్ళలాగా ఉందో,
ఏం చేయను మరి, అది పులిహోరగా చేసాను, తారుమారైపోయింది.
మెత్తగా. 3 రోజుల నుంచి ఏదో కన్ఫ్యూజన్ అవుతుంది. ఒకటంటే ఒకటి. ఎయ్యు బెండకాయ ఎయ్యు.
ఎండిపోయింది అన్నం.
ఇంకా నీకేసి పెట్టాను.
ఇది బెండకాయ వేసుకో, వేసేసుకో.
ఏ పర్లేదు
నేను వేసుకుని ఇంకా నాన్న ఆపేస్తాను, అన్నం తినలేకపోతున్నానమ్మా.
చాలు.
ఇంతతో తినలేకపోతున్నాను. మీరు
కూరలు అయిపోగొట్టండి, ఊరికి పోయేది ఉంది, మిగల్చకండి.
రెండేసి గిన్నెలు తిన్నారండి బాబు ఇద్దరు.
ఇలాంటి మాటలు చెప్పమంటే ఫస్ట్ ప్లేస్లో ఉంటారు.
నేను ఇంత అన్నం కూడా తినలేకపోతున్నానండి యథార్థంగా. నాకు నవ్వు వచ్చేస్తుందండి బాబోయ్.
ఎంత ఉంది అన్నం?
అప్పుడు ఆ ఏజ్లో నేను అలాగే తినేదానండి, ఆ ఏజ్లో అలాగే తినేదాన్ని.
నీకు మాకు తేడా లేదా? నువ్వు ఎంత కొంచెం ఎంత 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 పెడితే అది మాకు ఎలా సరిపోద్ది?
ఉన్నదమ్మా. అదే అమ్మా, నేను అదే అంటున్నాను తల్లి.
అలా చెప్పు. నువ్వు ఎంత గిన్నెడేసి తింటున్నానమ్మా, గిన్నెడేసి తింటున్నానంటే ఏదో ఊరికే నువ్వేదో నాకేదో మేపేసినట్టు.
గొప్ప కూతురమ్మ తయారైందండి మాకు. క్రితం నెలలో వచ్చింది పాపం, అలాగే నవ్వించి వెళ్ళిపోయింది. అప్పుడు 1000 రూపాయలు ఇచ్చిందండి, ఇప్పుడు ఒక చీర తెచ్చింది, ఆ వాడపల్లి తీసుకెళ్ళిందండి. సంతోషం. ఆ పిల్ల అయ్యవారికి వెళ్తే చల్లగా ఉండి ఫ్యామిలీ అంతా మంచి మూడు రావాలండి.
పప్పులు ఉడకలేదు,
గుడ్డే ఉడకలేదా? నువ్వేం వేసావు ఎప్పుడు?
పచ్చిగా ఉన్నాయి పప్పులు.
ఉడికిపోయాక పైన శనగపప్పు వేసాడు వచ్చి.
పోయినసారి ఒకసారి కూర వండినప్పుడు
నీ కొడుకు తినకముందే నేను మళ్ళీ రెండో ట్రిప్ తింటున్నాను.
శనగపప్పు వేసిందండి. అవి బాగున్నాయిలే అనుకున్నా నేను, పచ్చి పచ్చిగా ఉన్నాయి.
వాడు 3 ట్రిప్పులు తింటాడు, నువ్వు 2 ట్రిప్పులు తింటావు. కేజీ బియ్యం ఉష్షు. కేజీ బియ్యం తెస్తే మళ్ళీ మళ్ళీ ఉండట్లేదమ్మా. రామా ఇంకా
అమ్మా కేజీ బియ్యం 10 రోజులు తింటావా ఏంటి?
కేజీ నేను 10 రోజులు తింటా.
కేజీ బియ్యం ఒక్క రోజులో అవగొట్టాలి.
అలాగే మాకు రంగుమూడు ఎవరు లేడు చెప్తాను.
కేజీ బియ్యం 4 రోజులు తింటావా ఏంటి?
నేను ఎలా తింటానో దేవుడు తెలుసు, నీకు తెలుసు.
వీళ్ళిద్దరు కలిసి ఈరోజు తలకాయ కూర తీసుకొస్తాం అన్నారు. తీసుకొస్తామని చెప్పి నా మీదకి వచ్చినారు.
ఏమంటే గుయ్యకు చూసారా, 500 మార్చానని తలకాయ కూరకు తినేస్తే పని అయిపోతుంది అంటే నేనన్నాను.
అందుకే వద్దన్నా. పో బయటికి పో,
అందుకే కుళ్ళు.
పోమ్మ బయటికి పోమ్మ. వామ్మో వద్దమ్మో, డేంజరు.
ఇప్పుడు నీ కుళ్ళు జోకులు అవసరమా?
అమ్మో
నువ్వు మామూలు జోకులే తట్టుకోలేవు, కుళ్ళు జోకులు అవసరం.
తాగు తాగు తాగు.
నీళ్ళు తాగు ఫస్ట్. ఆకలి ఎక్కువ, ఆరాటం ఎక్కువ.
చూసావమ్మా, ఆకలి ఎక్కువ ఉంటే ఆరాటం ఎక్కువ అంటే. అయ్యి బాబయ్యో, గుయ్యకు మన ఇద్దరి మీద తెలివైందమ్మోయ్.
పెట్టింది ఎంత చెప్తావు, ఇంత గొప్పలో
అన్నం తినేటప్పుడు అందుకే మాట్లాడకూడదు అంటారు.
అమ్మా.
ఇన్ని గొప్పలు చెప్తావు.
అవసరం ఆ మాటలు?
ఇదిగో నిన్ను కెలికెత్తాను మాటలు.
ఏంటి నేను ఆ కూర వండేసా, ఏంటి నేను ఆ కూర వండానండి, ఈ కూర వండానండి, అది వేపానండి, ఇది వేపానండి.
చూసారమ్మా, 2 కూరలు వండానండి ఇవాళ.
హలో బాబు, ఏం సంగతి?
బెండకాయ ఎప్పుడు చేసి చిక్కుడుకాయ కూర వండాను.
మంచిగా జోష్ మీద చేసుకున్నాం వీడియోలు.
వా వా.
ఆ, జోష్ జోష్ మామూలు జోష్ కాదు, జోష్ ఎక్కువైపోయింది ఇప్పుడు.
నువ్వెప్పుడు డబ్బులు మార్చావు కనకమ్మ? నువ్వెప్పుడు డబ్బులు మార్చావు?
అంతేనా?
ఉమ్.
ఇప్పుడు 500 అయితే కదా పొద్దున మా అత్త
నేను చూడలేదు.
గోదావరి కూడా పోపోయినా అది గోదావరిలో
తినేది సరదాగా.
గోదావరి పోలేదే, పోవాలి. ఒళ్ళు బద్ధకం ఎక్కువైంది నాకు.
అలాగే దగ్గరే
గోదావరికి పోలేదే, పోవాలి.
తలకాయ కూర తిన్నాను, చాలా ఆశపడ్డాను.
పోవాలి, బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
మా ఆయన చెప్పలేదు ఈరోజు
ఏడున్నావు?
మరి ఎందుకు వచ్చేది?
లాస్ట్ కదా, మళ్ళీ ఎప్పుడో వస్తాను, తలకాయ కూర నువ్వు వండుతావు బాగా అన్నా.
సెలవుకి వచ్చినా నేను
ఎప్పుడు
మరి ఎందుకు తేలేదు?
2 డేస్ అయింది, 2 డేస్ అయింది.
ఇంకా నువ్వు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్నాడు.
ఎంజాయ్
సాయంత్రం
నువ్వు వాడి ముట్టు నాకొద్దు అని చెప్పాను నేను.
చేస్తున్నావే నువ్వు.
మేము రూమ్ తీసుకున్నాం కదా,
సాయంత్రం
ఆ,
ఎన్నిసార్లు చెప్పను?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపో, మళ్ళీ దొరకవు.
ఏమంటే దొరకదు, నీ డబ్బులు వస్తే వాడు ఎంజాయ్ పెట్టిపోతారు.
ఎంజాయ్, నువ్వు ఎంజాయ్ చేస్తావే నువ్వు.
పోయే పోయే
నీకేమే దేవుడిచ్చిన గవర్నమెంట్ జాబ్ ఒకటి ఉంది, మాకేం లేదు. కానీ
పోయేదే డబ్బులు కానీ వచ్చేది ఏం లేదు.
గవర్నమెంట్ ఆఫీసర్వే నువ్వు.
గవర్నమెంట్ ఆఫీసర్ ఇక అదే పోతున్నాయి, అందుకని కుదరదు, పోతున్నాయి డబ్బులు.
ఉమ్. ఆఫీస్కి పోయినావా?
ఏ ఆఫీస్ అయినా పెట్టినా బంకు కొట్టినా
బంకు కొట్టినావా? ఉమ్.
పోతాని పొలమారింది
బంకు కొట్టి తిరుగుతున్నా కిట్టానా కదా.
ఉమ్. పప్పర పనసకాయ తెచ్చానా, తింటావా?
చూసావా? ఆడు 7 రూపాయలు పెట్టిందంటే ఆడు కొబ్బరి బొమ్మ తెస్తాడంట.
పప్పర పనసకాయ తెచ్చానా, తింటావా?
పప్పర పంచగా పప్పర
పప్పర పనసకాయ అని ఒక కాయ ఉంటది.
దా, కంగారు పడకు, కంగారు పడకు.
మన మనకు తెలియదు ఈ కాయలు. నాకు కూడా సీతానగరంకి వచ్చిన తర్వాత తెలిసింది ఈ కాయ. పప్పర పనసకాయ అని.
వాడికి ఎందుకు తెలీదు? వాడికి తెలుసు.
పప్పర పనసకాయ అని మన బత్తాకాయ ఉన్నట్టు ఉంటది. ఓయమ్మో, టాలెంటెడ్వే నువ్వు. ఏమో నాకు తెలియదు, నాకు సీతానగరం వచ్చిన తర్వాత తెలుసు.
ఇంట్లో ఒక రోజు ఉంటే తీపి వస్తుందమ్మా.
ఇదా
ఓకే, రెండు కాయలు ఉన్నాయి, తీసుకొస్తా, తిందాం. ఉమ్, ఉమ్, ఆ, అవునవును.
నువ్వు నాకు కూడా ఇవ్వాలి, నేను అసలు ఊరుకో.
కంగారు పడకు.
ఆ, ఆ,
ట్రైన్లు వెళ్ళి ఎక్కువ లోపల తినకపోతున్నాడు అడుగు నువ్వు. షుగర్ వాళ్ళకి మంచిదని ఇచ్చాడు వాడు.
ఉమ్. ఎవరు? ఆహా.
అమ్మో
ఉహు, ఉమ్.
అన్నం
ఓడి అమ్మ, ఏది మనం ఆ రోజు చేసిందా? రాత్రి చేసింది. ఉమ్, ఉమ్,
అదిగో దానికి అడ్డొచ్చేది, బద్దడ్డు వచ్చింది దానికి.
ఆ. ఓ అమ్మ, పెద్ద సినిమా అనుకుంటుర్రా ఏంది మీరు? ఉమ్.
అమ్మో.
ఎవరివి?
చూసామ్మా ఎంత లెక్క వచ్చాడు.
ఎవరివి?
ఇది నాకా?
అది ఆడికి, ఇది నీకుని. నేనేమైపోతాను, సంఖ ఆగిపోతాను. ఒకరోజు ముగ్గాలమ్మా.
ఆ, పోతున్నాయా మంచిగానే? ఉమ్,
తినవా ఇంకా?
ఉమ్, ఆహా,
అదేంటి పాపం ప్రసాదం తోటి వదిలేసావు?
ఉమ్, ఆ,
ఏం తిన్నాడు వాడు?
ఆహా.
ఈ మధ్య ఫుడ్ తగ్గిస్తా.